హలో న్యూ మామ్స్, ఈరోజు వీడియోలో కూడా మళ్ళీ ఒక లంచ్ డిన్నర్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా సాఫ్ట్గా అలాగే పిల్లలకి మంచిగా నలుగుతుంది అనమాట. హెల్దీకి హెల్దీ, మంచిగా లీఫీ వెజిటేబుల్స్ తోటి ఒక వెజిటేబుల్ యాడ్ చేసి చూపించాను. చపాతీ అంటే మనకి జనరల్గా గట్టిగా వస్తుంది, పిల్లలకి అసలు పెట్టబుద్ధి అవ్వదు అనమాట, వాళ్ళకి నలుగుతుందా లేదా అని చెప్పేసి. బట్ ఇలా ఉండదు ఇది. ఒకసారి చూడండి, మీరు ఎన్నిసార్లు ఫోల్డ్ చేస్తున్నా కూడా సేమ్ అదే పొజిషన్కి వస్తుంది అనమాట. అంత సాఫ్ట్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మీ పిల్లలు తిన్నారా లేదా అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. So welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే methi paratha అనమాట. బట్ దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాను, అవి మెత్తగా రావడానికి. సో ఇది స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నేను ఇక్కడైతే ఫస్ట్ మెంతికూర తీసుకున్నాను, దాన్ని సన్నగా ఇలా చాప్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర దీంట్లో పాలకూర ఉన్నా, తోటకూర ఉన్నా, ఇంకా ఎలాంటి లీఫీ వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. నేను మెంతికూర వేస్తున్నానని మీరు మెంతికూర వేయాల్సిన పని లేదు. సో మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది వేసుకోండి. ఇక్కడైతే హోల్ వీట్ ఫ్లోర్ వేస్తున్నాను అనమాట, గోధుమ పిండి. ఇది కొంచెం పొట్టు పొట్టుగానే ఉంటుంది, అదే తీసుకున్నాను నేను. అలాగే తర్వాత దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్తో జీలకర్ర, వాము, అలాగే నువ్వులు. నువ్వులు చాలా ఇంపార్టెంట్ పిల్లలకి, ఐరన్కి కంపల్సరీ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, చెప్పాను కదా ముందుగానే, పాలకూర అయినా తోటకూర అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి చపాతీలు మెయిన్గా మెత్తగా రావడానికి కారణం పొటాటో అండి. ఈ పొటాటో మీరు నార్మల్గా దీంట్లో వేయకపోయినా ఏదైనా నార్మల్ ప్లెయిన్ చపాతీ చేస్తున్నా కూడా దాంట్లో అయినా ఈ బాయిల్ చేసి పొటాటో వేయండి, చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. సో కంపల్సరీ ఇదైతే మర్చిపోవద్దు. పిల్లలకి చపాతీ పెట్టాలి అనుకున్నప్పుడు పొటాటో వేస్ట్ చేయండి, చాలా మెత్తగా వస్తాయి, ఓకేనా? ఇంక ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఫస్ట్ ఆ పొటాటోలో ఉన్న వాటర్, మెంతికూరలో ఉన్న వాటర్ అవన్నీ కూడా కలిపేయండి ఫస్ట్. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది మీరు జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి, వెంటనే లూజ్ అయిపోతుంది అనమాట పిండి. కొంచెం లూజ్ అయింది అనుకుంటే ఇంకొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకొని కలుపుకోండి, అంతే. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నాను. ఫస్ట్ పైన అంతా కూడా ఇంకా మనం కొంచెం సేపు పక్కన పెట్టాలని చెప్పేసి పైన అలా వదిలేస్తే మనకు గట్టిగా అయిపోతుందని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఈలోపు నేను సర్దాల్సినవన్నీ సర్దుకోవాలన్నమాట. ఈ వీడియోస్ చేయాలంటే ఇదే అనమాట నాకు <laughs> టాస్క్. ఇంకా మామూలుగా మనం చేసుకునేటప్పుడు అన్నీ ఒక్కొక్కటి తీసుకొని పెట్టుకొని అలా చేస్తాము. బట్ వీడియోకి అయితే టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని తొందర తొందరగా యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి, మళ్ళీ గిన్నెలు ఎక్కువ అవుతాయి, అవన్నీ కూడా వాష్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పక్కన పెడితే సరిపోతుంది. నాది ఎక్కువ టైం పట్టింది అనమాట. నేను ఇది మధ్యాహ్నమే పెట్టుకున్నాను, ఇది ఈవినింగ్ చేసుకుంటున్నాను అనమాట.
సో ఇది కొంచెం ఎక్కువ చూసారా ఎంత సాగుతుందనమాట. సో బట్ పర్లేదు, మనం కొంచెం పిండి వేసుకొని రుద్దుకుంటే సరిపోతుంది. అసలు మీరు రుద్దాల్సిన అవసరం కూడా లేదు, చేత్తోనే అంత మెత్తగా అయిపోతుంది అనమాట. అసలు ఈజీగా మనం చపాతీలు చేస్తుంటే పడి పడి రుద్దాలి ఆ కర్ర తీసుకొని, బట్ దీనికైతే చాలా సింపుల్గా అయిపోయింది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి పొటాటో వేసి, ఓకేనా. ఇది పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇట్లా చపాతీల్లో ఏదో ఒక లీఫీ వెజిటేబుల్, ఒక వెజిటేబుల్, మీరు ఇదనే కాదు క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు, సొరకాయ జ్యూసు, ఇలా ఏదైనా మనం మిక్సీ వేసేసుకొని వెజిటేబుల్ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట చపాతీలో, ప్లెయిన్గా పెట్టకుండా. ఇంకా తర్వాత మీరు ఇది బటర్తో కానీ, నెయ్యితో కానీ, లేదంటే ఆయిల్తో కానీ మీది ఏది ఇష్టమైతే అది వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా ఈ విధంగా కాల్చుకోండి. అంతే, చాలా సింపుల్. అలాగే కాల్చిన తర్వాత మనం ఇది బయట అలా వదిలేయకూడదు. బాక్స్కి మూత ఉన్న దాంట్లో పెట్టేసుకొని పెట్టండి, కొంచెం మెత్తగా అవుతాయి అనమాట. మీరు గాలికి వదిలేస్తే మళ్ళీ అవి గట్టిగా అయిపోతాయి. హాట్ బాక్సులు కానీ లేదంటే ఏదైనా మూత ఉన్న గిన్నెలు కానీ తీసుకొని దాంట్లో పెట్టేసి మూత పెట్టేసుకోండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇది ఒక్కసారి మీరు అందరూ ట్రై చేయండి. ఇంకా ఇదైతే చెప్పాను కదా, నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా మనకి అలాగే పిల్లలకి యూజ్ అయ్యేటట్టే చూపిస్తాను. ఇది మనం కూడా హ్యాపీగా తినొచ్చు, ఈ ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so much for watching.